ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిన జనవరి ఏడో తారీఖు రోజు సందర్భంగా చిన్నారులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. అనంతరం నల్లకుంటలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి జె.దశరథ్ మాట్లాడుతూ తెలుగు ప్రజల ఘన విజయం పొందిన ప్రత్యేక రోజుగా పేర్కొన్నారు. నలభై ఒక్క సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం చెవిచూసింది. రెండు వందల రెండు శాసనసభ సీట్లతో తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఘన విజయం సాధించిన ఘనత ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ
ఒక విన్నపం.
మీడియా మిత్రులకు నమస్కారం.
ఒక విద్యార్థిగా, ఒక పౌరుడిగా ఈ మహాసభలో ఒక మాట చెప్పే అవకాశం ఇవ్వాల్సిందని అధ్యక్షుల వారిని కోరుతున్నాను.
నా పేరు జె.దశరథ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు ఒకటే విన్నపిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పెట్టడానికి ముఖ్య ఉద్దేశము తెలుగు వారికి ఆత్మగౌరవం పైన దెబ్బతీస్తున్న ఆనాటి కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలను చూసి ఆనాడు సంజయ్ గాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క కొడుకు సంజయ్ గాంధీ ఆనాడు సంజయ్ గాంధీ ఆనాటి ముఖ్యమంత్రి
వేదిక మీదకి వచ్చి అధ్యక్షుల వారు, సోదర విద్యార్థులకు నమస్కారం. మూడు వందల సంవత్సరాలు పరదేశాల్లో మురికి మహమ్మదీయులు, పరాసు, ఆంగ్లేయ దురాక్రమణలకు బలి పెద్ద మండలంగా ఆంధ్ర మండలంగా తెలంగాణగా విభజించుకున్న అభాగ్య సోదరులు స్వరాజ్య సంపార్జనానంతరం భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు తెలుగు వాళ్ళందరంతని కలుసుకుంటే మన రాష్ట్రాన్ని మనం సాధించుకోగలం.
అంజయ్య గారితోటి చెప్పులను నేయించిన సందర్భంగా ఆనాడు ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ఎన్టీ రామారావు అతను ఎన్టీ రామారావుకు వచ్చినటువంటి కోపంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ఒక ముఖ్య కారణం. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఏర్పడడానికి కూడా ఈ ఏదైతే సంజయ్ గాంధీ యొక్క సంఘటనలను చూసి మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ ఆవిర్భావానికి చేసినటువంటి కృషి, ఆ ఫలితంగానే ఈరోజు ఏడో తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ గొప్ప విజయాన్ని సూపర్ హిట్ తెలుగుదేశం పార్టీతో వచ్చింది.
కలిసి పదిహేనేళ్లైనా మన ఇల్లు మనం చక్కబెట్టుకోలేని మన పెంపు ఐకమత్యం ఓర్వలేని స్వార్థకులు గృహఛిద్రాలు. మన తెలుగు గడ్డను గొడ్డళ్లతో పడగొట్టాలనుకు ఏ రాష్ట్రం కానీ బాగుపడాలంటే అన్ని ప్రాంతాల పారిశ్రామికవేత్తలను, వ్యాపార దక్షులను భావంతో చేరదీయాలి. వారి ధన విజ్ఞాన సాధన సంపత్తిని సద్వినియోగం చేసుకుని మనం అభివృద్ధి
దాదాపు రెండు వందల రెండు సీట్లు కైవసం చేసుకొని ఆనాడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఈరోజు తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ రావడానికి కొంచెం స్కోప్ ఉంది.
ఈనాడు అంతర్జాతీయ పర్యటనలు, సాంస్కృతిక సమావేశాలు, సమ్మేళనలు కావాలని అన్ని దేశాల వారు కోరుకుంటున్నారు. సాటి వారి సైతం ప్రగతిని పరిశీలించుకుంటూ ముందుకు సాగుతున్నారు.
తెలుగుదేశం పార్టీ ఈరోజు జరగబోయే స్థానిక సంస్థలతో పాటు
గాలి కంటే వేగంగా, ధ్వని కంటే శీఘ్రంగా శాస్త్ర పరిజ్ఞానం పరిణితి చెందుతూ చంద్ర మండలం దాకా మానవుడు పయనించే ఈ రోజుల్లో మనం
కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మేము మా పాత్ర ఎంతో ఉంటుందని ఈ సభాముఖంగా ఘనంగా తెలియజేస్తున్నాను. కొందరు చేసినటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేదంటే కళ్ళు పెట్టి చూసుకోండి.
ఎక్కడున్నా మన సొత్తు, ముళ్ళ కంచెలు బాసుకుని మన ఇంట్లో మనం ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ ఉదాహరణకు సభ్యత్వం యొక్క
అనాది నుంచి ఈ ప్రాంతపు ఆడపడుచులు ఆ ప్రాంతానికి కోడలుగా వెళ్ళు,
ఒక ఘనకార్యం, సభ్యత్వం దాదాపు దాదాపు పది లక్షల పైచిలకు సభ్యత్వాలను చేర్పించడం జరిగింది.
ఆ ప్రాంతపు ఆడపడుచులు ఈ ప్రాంతానికి కోడళ్ళుగా వస్తారు. మన తెలుగు రాజుల నడివీధుల్లో ఆటో పుట్టించడం ఎంత హేయం.
మరి గతంలో ఏ పార్టీకి లేనటువంటి సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకున్నా కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల విషయంలో ఉదాహరణ రేపు జరగబోయేటువంటి కార్పొరేషన్ స్థానిక సంస్థలో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రాముఖ్యత ఉంటుందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
మన ఇష్టాన్ని మనమే దేవుకుంటున్నాము. ఇదేనా మన ప్రగతి? ఇదేనా మన పురోగతి? ఫలనాడు మన గడ్డ నడిబొడ్డున ఉన్న నాగార్జున విశ్వవిద్యాలయం విదేశాల నుంచి విద్య